అది రెండు వేల ఐదో సంవత్సరం. చెన్నైలోని ప్రముఖ దర్శకుడు బాలు మహేంద్ర గారి ఇల్లు. నిరీక్షణ, వసంత కోకిల వంటి అద్భుతమైన చిత్రాలను తీసిన దర్శకుడు ఆయన. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు జాతీయ అవార్డులను గెలుచుకున్న కళాత్మక దర్శకుడు ఆయన. సినిమాటోగ్రాఫర్గా సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఆ తర్వాత దర్శకుడిగా, స్క్రీన్ రైటర్గా, ఎడిటర్గా వివిధ విభాగాల్లో ఆరితేరిన గొప్ప వ్యక్తి ఆయన. అలాంటి గొప్ప దర్శకుడిని కలవాలంటూ ఆయన అసిస్టెంట్కు ఓ వ్యక్తి పదే పదే ఫోన్లు చేస్తూ అపాయింట్మెంట్ అడుగుతూ ఉండేవారు. మొదట్లో ఎవడో ఆకతాయి చేస్తున్నాడేమోలే అని లైట్ తీసుకున్నాడా అసిస్టెంట్. కానీ వారానికో రోజు చొప్పున కొద్ది నెలల పాటు వరుసగా ఫోన్లు చేస్తూ ఉండే కొద్దీ సరేలే అని విషయం బాలు మహేంద్ర గారికి చెప్పాడు. సరేలే, ఇన్నిసార్లు అడిగాడంటున్నావు కదా, ఓసారి రమ్మను అని ఆయన కూడా ఓకే చెప్పడంతో మొత్తానికి ఆ వ్యక్తికి అపాయింట్మెంట్ దొరికింది. ఆ రోజు రానే వచ్చింది. ఆ కుర్రాడు కూడా బాలు మహేంద్ర గారి ఇంటికి వచ్చేశాడు. అతడిలో ఏదో తెలియని సంతోషం, ఉద్విగ్నభరిత వాతావరణం. అతడిని చూడగానే బాలు మహేంద్ర గారు ఒకటే మాట అన్నారు. బాబు, నేను ఇప్పటికిప్పుడు చేసే సినిమాలు ఏమీ లేవు. నువ్వు కనుక ఛాన్స్ కోసం వస్తే కనుక మళ్ళీ రా. ఇప్పుడైతే ఏ సినిమాలను నేను చేయటం లేదు అని ముఖం మీదే చెప్పేశారు ఆయన. దానికి ఆ కుర్రాడు, సార్ నేను ఛాన్స్ కోసం రాలేదండి అన్నాడు. అవునా, మరి ఎందుకు వచ్చావు, నాతో ఏం పని అని బాలు మహేంద్ర గారు అడిగితే, నటుడిగా ఛాన్స్ అడగడానికి నాకంటూ మంచి పోర్ట్ఫోలియో ఫోటోలు లేవు, నా దృష్టిలో మీరు గొప్ప ఫోటోగ్రాఫర్ కూడా, నా ఫోటోలు తీసి పెడతారా అని అడిగాడా కుర్రాడు. బాలు మహేంద్ర గారు ఒక్కసారిగా షాక్ అయ్యారు. మన సినీ రంగానికి ఆణిముత్యాలంటి చిత్రాలను ఇచ్చిన అంత పెద్ద దర్శకుడిని అలా ఫోటోలు తీయమన్న కుర్రాడు ఎవరో కాదు, విజయ్ సేతుపతి గారే. ఎస్, ఇప్పుడు మహారాజా సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ను కొట్టిన విజయ్ సేతుపతే సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వకముందు ఛాన్సుల కోసం ఫోటోలు ఇవ్వాల్సి ఉంటుందని ఆ ఫోటోలను ఏరుకొని మరీ బాలు మహేంద్ర గారినే తీయమని అడిగారు. ఆనాడు విజయ్ సేతుపతి కోరికను విన్న బాలు మహేంద్ర గారు ఏమని రియాక్షన్ ఇస్తారో ఏమంటారో అని విజయ్ సేతుపతి గారు తెగ టెన్షన్ పడ్డారు. కానీ అప్పట్లో విజయ్ సేతుపతికి అదో పెద్ద కల. విజయ్ సేతుపతి గారి కోరిక వినగానే నన్నెవరు ఇలా అడగలేదయ్యా అంటూ బాలు మహేంద్ర గారు పెద్దగా నవ్వేశారు. అప్పటికప్పుడు తన కెమెరా సిద్ధం చేసి రకరకాల యాంగిల్స్లో ఫోటోలు తీశారు. వాటి ప్రింట్లను విజయ్ సేతుపతికి ఇస్తూ, నేను చూసిన చక్కటి ఫోటోజెనిక్ ఫేస్లలో నీది ఒకటి, మంచి నటుడివి అవుతావు అని ఆశీర్వదించారు. నటుడిగా నాపైన నాకు నమ్మకం వచ్చిన తొలి సందర్భం అదేనంటూ విజయ్ సేతుపతి గారు ఇప్పటికీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు. అయితే ఏరుకోరి మరి బాలు మహేంద్ర గారితో ఫోటోలు తీయించుకున్న విజయ్ సేతుపతి గారు ఆ ఫోటోలను ఎందుకు చించేయాల్సి వచ్చింది? డిగ్రీ చదివిన ఆయన ఇక్కడే జాబ్ చేసుకోకుండా ఎందుకు దుబాయ్కి వలస వెళ్లాల్సి వచ్చింది? ఆయన భార్య ఎవరు? ఆమెతో ఆన్లైన్ ప్రేమాయణం కథ ఏంటి? సినిమాల్లోకి ఎలా ఎంట్రీ ఇచ్చారు? మొట్టమొదటి ఛాన్స్ ఎలా వచ్చింది? ధనుష్ గారి పక్కన ఫ్రెండ్ క్యారెక్టర్ పాత్ర నుంచి ఇప్పుడు హీరోగా కూడా చేసిన విజయ్ సేతుపతి సినీ ప్రయాణం ఎలా సాగింది? నీ ముఖానికి కథను కూడా చెప్పాలా అని అన్నదెవరు? వంటి వివరాలను ఆయనే గతంలో పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. ఆ వివరాలు ఆయన మాటల్లోనే చెప్పుకుందాం.
నన్నందరూ విజయ్ సేతుపతి అని పిలుస్తూ ఉంటారు, కానీ నా అసలు పేరు మాత్రం అది మాత్రమే కాదు. విజయ్ గురునాథ సేతుపతి కలుముత్తు అనేది నా అసలు పేరు. అందులోని రెండు పదాలను ఎగరగొట్టేసి విజయ్ సేతుపతిగా మార్చేసుకున్నారు. జనాలంతా నన్ను ఇలా పిలవడానికే ఇష్టపడుతూ ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరం జనవరి పదహారో తారీఖున నేను జన్మించాను. మా నాన్నగారి పేరు కాళీముత్తు, సివిల్ ఇంజనీరు. చిన్న చిన్న బిల్డింగ్ కాంట్రాక్టర్లకు పనిచేస్తూ ఉండేవాడు. సంఘ సంస్కర్త పెరియార్ ఈవి రామస్వామి గారి ద్రవిడ సిద్ధాంతాలని వంట పట్టించుకున్నవాడు. సంఘ సంస్కరణలో కూడా పోరాడినవాడు. పరమ నాస్తికుడు. ఇంట్లో నలుగురం పిల్లలం. మా అన్నయ్య, తర్వాత నేను, నా తర్వాత తమ్ముడు, ఓ చెల్లి. ఇది మా ఫ్యామిలీ. అయితే మాకంటూ ఆయన ఏ ఆస్తి సంపాదించినవాడు కాదు. సివిల్ ఇంజనీర్ అయి ఉండి ఒక్క ఇల్లైనా సంపాదించలేకపోయావు అని మేము ఎగతాళిగా మాట్లాడితే చిరునవ్వుతో చూస్తుండిపోయేవాడు. ఆయన ఏదీ సీరియస్గా తీసుకోడు. అదేమిటో సంపాదన అంటే ఆయనకి చాలా చిన్న చూపు. జీవితంలో మేమెంత ధైర్యంగా గౌరవంగా బతకాలో పదే పదే చెప్పినా పొదుపు మాట మాత్రం ఎత్తేవాడే కాదు. సహజంగానే అమ్మకి నాన్న తీరు నచ్చేది కాదు. పాపం డబ్బులు లెక్క ఎన్ని కష్టాలు పడిందో ఏమో, డబ్బే అన్నిటికీ మూలమని చెప్తూ ఉండేది. మా స్వస్థలం తమిళనాడులోని రాజపాళయం అయినా నా పదకొండో ఏట చెన్నైకి వచ్చేసాం. చదువులో బిలో యావరేజ్ విద్యార్థిని. స్పోర్ట్స్, కల్చరల్ వంటి వాటిల్లోనూ పెద్దగా ఆసక్తి లేదు. అటు చదువు లేదు, ఇటు ఇతర వ్యాపకాలు లేవు. నేను ఎందుకు పనికొస్తానబ్బా అన్న ప్రశ్నతోనే టీనేజీ గడిచిపోయింది. నేను డిగ్రీ ముగించే నాటికి అన్నయ్య పీజీ చేస్తున్నాడు, తమ్ముడు చెల్లి చదువుతూ ఉన్నారు. నాన్న ఒక్కడి జీతంతోనే ఇంతమంది కడుపు నిండటం కష్టమయ్యేది. అందువల్ల డిగ్రీ పూర్తయిన వారం రోజులకి ఓ సిమెంట్ కంపెనీలో అకౌంట్స్ అసిస్టెంట్గా చేరాను. అప్పట్లో సిఏ ఐసీడబ్ల్యూఎల్లో చేరాలనుకున్నాను, కానీ వాటిలో ఫౌండేషన్ కోర్సు కూడా దాటలేకపోయాను. ఓ ఏడాది పాటు సిమెంట్ కంపెనీలో పనిచేశాక అక్కడ వాళ్ళు ఎవరో చెప్పారు, దుబాయ్కి వెళితే ఇప్పుడు వస్తున్న దానికంటే నాలుగు రెట్లు ఎక్కువ జీతం వస్తుందని. దాంతో నా ఫ్రెండ్స్ దగ్గర తలా కొంత అప్పు తీసుకుని దుబాయ్కి వెళ్ళాను. రాత్రి పగలు తేడా లేకుండా పని, అంతంత మాత్రమే భోజనం, విపరీతమైన వేడి. ఇన్ని సమస్యలు ఉంటేనే అక్కడ నేను ఊహించిన దానికన్నా ఎక్కువ జీతమే వచ్చేది. గల్ఫ్ కార్మికుడిగా నా కష్టాలు వర్ణనాతీతం. నాతో పాటు ఎన్నో వేల మంది అలా గల్ఫ్ దేశాల్లో కుటుంబాల కోసం కష్టపడుతూ ఉండేవారు. మనం ఇక్కడ కష్టపడుతున్నా మన వాళ్ళు సుఖంగా ఉంటారన్న సంతోషమే గల్ఫ్ కార్మికులందరిలోనూ ఉండేది. మూడేళ్లలో మా కుటుంబాన్ని ఆర్థిక కష్టాల నుంచి బయటపడేశాను. అన్నయ్య, తమ్ముడు సెటిల్ అయిపోయారు. ఆ ఆనందంలో ఉండగానే నాకు ఆన్లైన్లో jessy పరిచయమైంది. కాలేజీలో చదువుకునేటప్పుడే ఓసారి, ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు మరోసారి నేను ప్రేమలో పడ్డాను. అవన్నీ వన్ సైడ్ లవ్వులే. ఆ అమ్మాయిలకి నా ప్రేమని చెప్పేంత ధైర్యమే చాలలేదు. కానీ jessy యాహూ మెసెంజర్లో పరిచయమైన వారానికే ప్రపోజ్ చేసేసాను. ఆ రోజు కూడా తనే ఓకే చెప్పింది కూడా. మరో ఐదు నెలలకి కేరళకి చెందిన jessy మా ఇంటి కోడలైంది. పెళ్లిలోనే తనని మొదటిసారి నేను నోరుగా చూడటం. పెళ్ళయ్యాక నాన్న నన్ను దుబాయ్ వెళ్ళొద్దు అనడంతో ఇక్కడే ఉండిపోయాను. మా ఫ్రెండ్స్తో కలిసి ఇంటీరియర్ డెకరేషన్ బిజినెస్ చేశాను. కానీ అది సరిగ్గా సాగక ఆపేశాను. ఆ తర్వాత రెడీమేడ్ కిచెన్లో తయారు చేసే ఓ కంపెనీలో మార్కెటింగ్ విభాగంలో చేరాను. ఆ సంస్థ కోసం ఓసారి వ్యాన్లో వెళ్తూ ఉండగానే ఆ వెనక ఓ పోస్టర్ కనిపించింది. అదో రంగస్థల నాటకం ప్రదర్శనకు సంబంధించిన ప్రకటన. చెన్నైకి చెందిన కూత్తుపట్టరై అనే సంస్థది. ఆ రోజు నా డ్యూటీ కాగానే ప్రదర్శనకు వెళ్ళాను. రంగస్థలం పైన సహజంగా మనకుండే చిన్న చూపునంతా ముక్కలు ముక్కలుగా చేసింది ఆ నాటకం. నటనంటే ఇంత సహజంగా గొప్పగా ఉంటుందా అనిపించింది. అప్పుడే నేను వాళ్ళలా నటుణ్ణి కావాలి అనుకున్నాను. ఆ సంస్థ నిర్వాహకుడి దగ్గరికి వెళ్ళి నా కోరిక చెప్తే, మాకు నటులు అక్కర్లేదు కానీ అకౌంటెంట్ కావాలి, వస్తారా అన్నారు. సరే అన్నాను. అలా వాళ్ళు నాటకాలు వేస్తుంటే నేను అకౌంట్స్ రాస్తూ ఉండేవాడిని. ఏడాది తర్వాత నా ఉత్సాహం చూసి నన్ను నటించమన్నారు. నాకు ఎవరిని అనుకరించడం రాదు, మిమిక్రీ అయినా చేయలేను, నాకు నటన వస్తుందా అని అడిగితే, అదే మంచిదే, నీ పైన ఎవరి ప్రభావము ఉండదు, నీలోని నువ్వే బయటకు వస్తావు అని చెప్పారు. అది ప్రారంభం. మరో ఆరు నెలల తర్వాతే బాలు మహేంద్ర గారి దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీయించుకున్నాను. jessy మొదట్లో నటన పట్ల నా ఆసక్తిని పెద్దగా పట్టించుకోకున్నా రాను రాను తనలో ఆందోళన పెరిగింది. గర్భిణి అయ్యాక అది ఇంకా ఎక్కువైంది. నేను బాలు మహేంద్ర గారితో ఫోటోలు తీయించుకున్న విషయం ఇంట్లో ఎవ్వరికీ తెలియదు. నా నటనపై నాకు నమ్మకం ఉంది, కానీ నాకు నమ్మకం వస్తే చాలా, ప్రపంచం నమ్మొద్దు, కనీసం నా భార్యనే నమ్మొద్దు. నా సమస్య అదే అప్పట్లో. నా భార్య జెస్సీకి నా సినిమా ప్రయత్నాలు అసలు నచ్చేవి కాదు. అందుకే బాలు మహేంద్ర గారు తీసిన ఫోటోలని తనకు కనిపించకుండా మా ఇంట్లో అద్దె వెనక భద్రంగా దాచాను. అవసరమైనప్పుడు వాటిని తీసుకుని వెళ్తూ ఉండేవాడిని. ఓ రోజు అవి jessy కంటపడ్డాయి. ఆ రోజు మా అమ్మా నాన్న ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళ ఎదుట గొడవ పడటం బాగుండదనేమో, నీతో మాట్లాడాలి, బయటకు వస్తావా అంది. అప్పటికి మా వాడు సూర్య కడుపులో ఉన్నాడు. నాలుగో నెల. నేను తన వెనకే వెళ్ళాను. ఇద్దరం ఇంటి నుంచి కాస్త దూరంగా వెళ్ళగానే చటుక్కున నా కుడి చేతిని తీసుకొని తన పొట్టపైన పెట్టి, పొట్టబోయే మన బిడ్డపైన ఒట్టేసి చెప్పు విజి, మరోసారి సినిమాలకి ప్రయత్నించను అని అంది. తన కళ్ళలోకి చూశాను. కోపం, భయం, ఆవేదన అన్నీ కలగలిసి కన్నీళ్లుగా ఉబుకుతున్నాయి. నా కళ్ళలోనూ నీళ్లు తిరిగాయి. నా చేతిని తన పొట్టపైన అలాగే ఉంచి ఒట్టు, ప్రయత్నించను అని చెప్పాను. అనడమే కాదు, తన చేతిలో ఉన్న ఫోటోలను తీసుకొని ముక్కలుగా చింపేసి పద ఇంటికి పోదాం అన్నాను. తనని మెల్లగా ఇంటివైపు నడిపిస్తూ నా చేతిలో ఉన్న ఫోటో ముక్కల్ని చెత్తబుట్టలో పడేశాను. అలా నేను ఎంతో ఇష్టపడి తీయించుకున్న ఫోటోలను చించేసి చెత్తబుట్టలో పడేయాల్సి వచ్చింది. మా ఆవిడ జెస్సీకి సినిమాల పైన ఉన్న భయం ఒక రకంగా మనందరినీ కూడా. కాలి కింద ఉన్న ఆధారాన్ని కాదనుకుని ఆకాశానికి ఎగరాలన్న ప్రయత్నంగానే దాన్ని ఓ మధ్యతరగతి మనస్తత్వం భావిస్తుంది. jessy భయం అర్థం లేనిదేమీ కాదు. అప్పట్లో మా ఆర్థిక పరిస్థితి కూడా ఏమంత బాగుండేది కాదు. అయితే ఇంట్లో మా ఆవిడ, అమ్మ నా నటనను వ్యతిరేకించినా నాన్న ప్రోత్సహించాడు. డబ్బులు రావేమోనని భయపడితే నీకు జీవితంలో నటించే అవకాశం మళ్ళీ రాకపోవచ్చు, కాబట్టి ధైర్యంగా వెళ్ళు అనేవాడు. నాకు జెస్సీకి మధ్య ఘర్షణని అర్థం చేసుకుని తనే కోడలికి అతి కష్టం మీద నచ్చజెప్పాడు. మొత్తానికి నా భార్య కూడా ఒప్పుకుంది. అలా నాన్న ఇచ్చిన ధైర్యంతో మళ్ళీ సినిమా అవకాశాల కోసం ప్రయత్నించడం మొదలుపెట్టాను. రెండు వేల ఆరో సంవత్సరంలో ధనుష్ హీరోగా వచ్చిన పుదుప్పేటై అనే సినిమాకి ఆడిషన్కి వెళ్ళాను. ఆ సినిమాయే తెలుగులో ధూల్పేటగా రిలీజ్ అయింది. ఆ తర్వాత తెలుగులో హిట్ అయిన ఇడియట్ సినిమాను M Kumaresan son of Mahalakshmi పేరుతో తీశారు. అందులోనూ చిన్న పాత్రలో ఛాన్స్ వచ్చింది.
వర్ణం అని మరో సినిమాలోనూ నటించాను. రోజుకి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చేవారు. కానీ ఆ మూడు సినిమాల్లోనూ టైటిల్స్లో నా పేరు కనిపించదు. విలన్ గ్రూపులో ఒకటిగా, హీరో ఫ్రెండ్స్ మధ్య వెనక నిల్చున్న వ్యక్తిగా ఇలా నేను చేసినవి చాలా చిన్న చిన్న పాత్రలు. అప్పట్లో ప్రతిరోజు అవమానాలతోనే ఇంటికి వచ్చేవాడిని. జూనియర్ ఆర్టిస్ట్గా కూడా పనికిరావు పొమ్మని తిట్టేవారు. అప్పుడే ఓ టీవీ సీరియల్లో హీరో పాత్ర వచ్చింది. ఓ ప్రైవేటు టీవీ ఛానల్లో కొత్త దర్శకులకి పోటీ పెడుతుంటే ఆ కొత్త వాళ్ళ కోసం కొన్ని షార్ట్ ఫిల్మ్స్లో నటించాను. కార్తీక్ సుబ్బరాజు, సీను రామస్వామి, నలన్ కుమారస్వామి వంటి యువ దర్శకులు అలా నాకు పరిచయమయ్యారు. వాళ్ళలో సీను రామస్వామి రెండు వేల పదవ సంవత్సరంలో నాకు స్క్రిప్ట్ ఇచ్చి చదవమన్నాడు. మూడు రోజుల తర్వాత ఫోన్ చేసి ఆ కథలో హీరోని నేనేనని చెప్పాడు. ఏదో ఒకటి మంచి అవకాశం వస్తే చాలనుకుని చేశాను. Then మేరకు పరువ కట్రు అన్న ఆ సినిమా కమర్షియల్గా హిట్ సాధించడమే కాదు, మూడు జాతీయ అవార్డులను అందుకుంది. ఆ తర్వాత నా దశ తిరిగిపోయిందనే అనుకున్నాను, కానీ అలా జరగలేదు. నా సినిమా హిట్ అయ్యాక కొంతమంది నిర్మాతలు వచ్చారు. నేను ఎంత తక్కువ రెమ్యునరేషన్ అడిగినా నీకు అంత మార్కెట్ లేదు అనేవారు. సరే సార్, కథ నచ్చితే ఫ్రీగా చేస్తాను అనేవాడిని. నీ ముఖానికి కథ కూడా చెప్పాలా, కావాలనుకుంటే చెయ్యి అనేవారు. కానీ నేను మాత్రం కథ చెప్పాలనే పట్టుబట్టేవాడిని. నటుడుగా మనల్ని నిలబెట్టేది, ప్రేక్షకులకు దగ్గర చేసేది కథే, కథలోని పాత్రలే అన్నది నా నమ్మకం. అందుకే కథ నచ్చితే, పాత్ర నచ్చితే రెమ్యునరేషన్ విషయాన్ని పట్టించుకునేవాడినే కాదు. అందుకే ఎంత పెద్ద దర్శకుడైనా సరే కథ చెప్పిన తర్వాతే సినిమాకు ఊకే చెప్పేవాడిని. ఆ తర్వాత కొద్ది నెలలకు కార్తీక్ సుబ్బరాజు పిజ్జా అనే కథతో నా దగ్గరకు వచ్చాడు. తెలుగులో కూడా డబ్ అయ్యి మంచి హిట్ అందుకున్న ఆ సినిమానే నన్ను స్టార్ని కూడా చేసింది. దానితో మొదలుపెట్టి ఈ పద్నాలుగేళ్లలో లీడ్ యాక్టర్గా యాభై సినిమాలు చేసేసాను. విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసిన సినిమాలన్నీ కలిపితే ఎనభై సినిమాల వరకు అవుతాయి. అయితే లీడ్ యాక్టర్గా కాకుండా చేసిన సినిమాల్లోనూ నాకు క్యారెక్టర్ నచ్చితేనే చేసేవాడిని. నా ప్రతి పాత్ర జీవితంలో నుంచి వచ్చిందై ఉండాలని చూసుకున్నాను. ప్రతి దాన్ని కూడా ఓ పరీక్షలాగే అనుకుని నటిస్తూ ఉన్నాను. మరో వందేళ్ల తర్వాత నా పేరు కన్నా నా పాత్రలే నిలవాలని, అవి వీలున్నంత వరకు ఎక్కువగా ఉండాలని నేను ఆశపడుతూ ఉన్నాను. చిన్నదైనా సరే సైరాలోను, విలన్గానైనా సరే ఉప్పెనలోనూ ఆ కోరికతోనే చేశాను. ఇక సూపర్ డీలక్స్ సినిమాలోని శిల్ప అన్న హిజ్రా పాత్ర కూడా నేను కోరుకొని ప్రాధేయపడి మరీ చేసిందే. దానికోసం నాలుగు నెలల పాటు మనస వాచ ఓ మహిళగానే మారిపోయాను. స్త్రీ ఔన్నత్యాన్ని అర్థం చేసుకున్నాను. ఆ పాత్రే నాకు దక్కిన పెద్ద అవార్డు. విక్రమ్ సినిమాల్లోనూ కూడా నా పాత్రకు మంచి ప్రశంసలు వచ్చాయి. నా యాభైవ సినిమా అనేది చాలా విభిన్నంగా ఉండాలని అనుకున్నాను. ఎన్నో కథలను విన్న తర్వాత మహారాజా అనే స్క్రిప్ట్ను సెలెక్ట్ చేసుకున్నాను. ఆ సినిమా చాలా హిట్ అవుతుందని నేను అనుకున్నాను, కానీ జనాలు మాత్రం ఆ కథతో బాగా కనెక్ట్ అయ్యారు. నేను ఊహించిన దానికంటే పెద్ద హిట్ అయింది. తమిళ్లోనే కాదు, తెలుగులో కూడా ఈ సినిమాకు మంచి ఆదరణ వస్తుంది. ప్రేక్షకుల ఆదరాభిమానాలే ఆశీస్సులుగా మరిన్ని మంచి పాత్రలతో మీ ముందుకు వస్తానంటూ విజయ్ సేతుపతి పలు ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇదండి విజయ్ సేతుపతి గారి వ్యక్తిగత సినీ జీవిత విశేషాలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.